అన్నారు వాళ్ళు ఇంట్రాక్షన్ మాత్రం ఉంటుంది. ఇంకొక జర్మన్ లాంగ్వేజ్లో మనకి ఎంఓయూస్ సైన్ చేయడము, తర్వాత అసర్టివ్ అవి అన్నీ కూడా స్టాల్స్ ఒక 5 to 6 stalls మాత్రం చెప్పారు.
1000, total 5000 ఉంటారు. అంటే రైట్స్ మట్టం general parking and VIP parking ఒక 5000 మందికి మొబైల్ టాయిలెట్స్ క్యాల్కులేట్ చేసి అరేంజ్ చేయండి.
March 8 international women's day సందర్భంగా మన జిల్లాకు మార్కాపూర్ కాన్స్టిట్యున్సీలో ఇక్కడికి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రోగ్రామ్ ఇక్కడ మన మార్కాపూర్ కాన్స్టిట్యున్సీలో ఉంది. సో దానికి కావాల్సిన అన్ని ఏర్పాటు తీసుకోవడం జరుగుతున్నది. అందరూ ఆఫీసర్స్తో లైన్ డిపార్ట్మెంట్స్ వారికి ప్రొసీడింగ్స్ ఇచ్చి వారితో అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. All activities we are taking.